హాయ్, హలో, నమస్తే. చాలా మంది ఆర్థికపరమైన ఇబ్బందులతో చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. అది చాలా పెద్ద ప్రమాదకరమైనటువంటి ఇబ్బంది. ఎందుకో తెలుసా? డబ్బున్నప్పుడు మనుషులు ఒక రకంగా విలువిస్తారు, డబ్బు లేనప్పుడు ఇంకొక రకంగా విలువ చేస్తారు కదండి. మనం వేసుకున్న బట్టల్ని, మనం వేసుకున్న నగల్ని, మనం వచ్చే కార్ని, మనం ఉంటున్న ఇల్లుని చూసే ఎక్కువ మంది మర్యాదిస్తారు. కానీ మన మనసును చూసి ఎవ్వరు మర్యాద ఇవ్వరండి. నా వెడేస్ అలా అయిపోయింది సొసైటీ. పూర్వకాలంలో అయితే పేదవాడు, ధనికుడు, గొప్పవాడు అని ఏమీ లేకోకుండా కలిసిమెలిసి అందరూ బాగుండేవాళ్ళండి. ఇప్పుడు మోడర్న్ డే డేస్లో కలిసిమెలిసి ఉండడం కానీ తక్కువగా ఉంటున్నాయి. ఎవరు ఎవరికి కించపరచుకోకుండా బతకలేకపోతున్నారండి. ఎందుకో తెలుసా? డబ్బు అనేది మనుషుల దగ్గర అన్ని పనులు చేయిస్తుందండి. నిజం, డబ్బు ఉంటేనే ప్రతి మనిషికి కూడా మనుగడ అనేది జరుగుతుంది. ప్రతి మనిషి డబ్బు ఉంటేనే ఏదైనా కొనగలుగుతాడు, ఏదైనా తినగలుగుతాడు, ఏదైనా ఉండగలుగుతాడు, ఏదైనా కట్టగలుగుతాడు, ఏదైనా చేయగలుగుతాడు. డబ్బు అనేది చాలా నవ్వెడేస్ ఆర్థికంగా వెనుకబడిన వాళ్లకు విలువ అంటూ ఉండదండి. అది హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా ఏకీభవిస్తాను. మన దగ్గర డబ్బున్నంతసేపు మనల్ని విలువిస్తారు, మనతో కూర్చుంటారు. మన దగ్గర డబ్బు అయిపోయిన తర్వాత మనల్ని ఇంకా పట్టించుకోరండి. ఎలాగో తెలుసా? ఆ ఎలా ఒక కుక్కకైనా అన్నం పెడతారేమో కానీ ఆ డబ్బు లేని మనిషికి ఒక గుప్పుడు అన్నం పెట్టాలన్నా కూడా చేయరాదు తెలుసా అండి. అలా తయారైపోతారు. మీకు ఇలాంటి ఏవైనా ఆర్థిక ఇబ్బందులు ఏవైనా ఉన్నాయి, మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి చాలా సంవత్సరాల నుంచి, మేము ఎన్నో చేస్తున్నాం కానీ చాలా తరాల నుంచి మేము ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాము అనేవాళ్ళు మన పూర్వకాలంలో చూసామండి. పెద్ద పెద్ద కోనేర్లు నిర్మించే వాళ్ళు రాజులు. ప్రతి దేవాలయాలకి ఒక కోనేరు ఉండేది. ప్రతి రాజ రాజులు నివాసించే గృహాలకు కూడా కోనేరులు ఉండేవండి. అవునా కాదా? అక్కడ దేవాలయాల్లాగా భావించి రాజులు వెళ్ళి అక్కడ నదీ స్నానాలు చేసేవాళ్ళు, లేకపోతే రాణులు వెళ్ళి నదీ స్నానాలు చేసేవాళ్ళు, కోనేరులో స్నానం చేసేవాళ్ళు. ఇప్పుడు మన తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా చాలా పెద్ద కోనేరు ఉంది కదండి. అన్ని దేవాలు డెవలప్ అయ్యాయి కానీ తిరుపతి అంత ఏవి డెవలప్ అవ్వలేదు. కొన్ని కొన్ని దేవాలయాలు మాత్రమే డెవలప్ అయ్యాయి. ఎందుకో తెలుసా? ఆ కోనేరు అనే ప్లేస్ కరెక్ట్గా ఉందని ఆ తిరుపతి అంత డెవలప్ అయిందని అందరూ అంటుంటారండి. ఎవరైనా బాగా డెవలప్ అవ్వాలి, ఫైనాన్షియల్గా మేము వెనుకబడి ఉన్నాము, ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతున్నాము అన్న వాళ్ళు ఎవరైనా సరే అండి, మీకు గుంటల్లో కానీ, ప్రతి ఒక్కరూ నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, ఎక్కడే కానీ తాబేల్ని పెంచేవాళ్ళండి. తాబేల్ని చాలా బాగా పెం ఎందుకో తెలుసా అండి? తాబేలు ఒక దీక్షతో కూడినటువంటి ఒక జీవి అండి. అది ఏది స్వార్థంగా ఆలోచన చేయదు. ఎప్పుడు హరినామ స్మరణ మాత్రమే చేస్తుంటుంది. శ్రీహరినామ స్మరణ మాత్రమే చేసేది ఏదైనా జీవి ఉంది అంటే అది కేవలం తాబేలే అండి. దానికి మంచి చె చెడలతో విచక్షణతో పని లేకోకుండా ఎప్పుడు మౌనంగా నిదానంగా కూల్ అండ్ కామ్గా ఉంటూ దాని ఒక ఉనికి ఎప్పుడు హరినామస్మరణ దీక్షలో ఉంటుందండి. ఒక దీక్ష పట్టుకుంటే ఎంత దృఢంగా ఉంటుంది చూడండి. ఇప్పుడు ఒక అయ్యప్ప మాల వేస్తారు, ఎంత దీక్షగా ఉంటారు నలభై ఐదు రోజులు కదా. అలానే అది జీవితకాలం పుట్టినప్పటి నుంచి అది చనిపోయేంత వరకు కూడా హరినామ స్మరణే చేస్తుందంటండి. ఎవరింట్లో అయితే హరినామ స్మరణ వినిపిస్తూ ఉంటుందో వాళ్ళ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదని అప్పట్లోనే శంకర భగవానులు చెప్పారండి. ఏమీ తీసుకెళ్ళము, మనతో పాటు ఏవీ రాదు, కట్టి కాలిపోయినా సరే మనతో కట్టి కూడా రాదు, ఆ మనకు తోడు కూడా రాదు అని శంకర భగవానులు చెప్పాడు. ఎప్పుడు హరినామ స్మరణ చేస్తూ ఉండండి, మీకు ఆ శ్రీహరే మీకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు అని అంటారు. ఇప్పుడు మనం ఎంతో కష్టపడతామండి పిల్లల కోసమే. నా పిల్లలకి ఈ యూనివర్సిటీలో చదివించాలి, నా కూతుర్ని ఈ యూనివర్సిటీలో చదివించాలి, నా అల్లుడు ఇలా రావాలి, వాడు ఇంత పెద్దవాడై ఉండాలి అని ప్రతిసారి మనం పిల్లల కోసము, భార్య కోసము, బిడ్డల కోసము, ఇంటి కోసము, తల్లిదండ్రుల కోసము, సొసైటీ కోసము, వాళ్ళ కోసమే మనం ఎప్పుడు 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 పని చేస్తుంటాం. అదే గట్టిగా ఒకసారి అరిచి ఒక భార్యని చెప్పండి, భార్య పడుతుందా? అదే గట్టిగా అరిచి ఇంత మీ దయాదాక్షిణ్యాలతో పుట్టి పెరిగిన పిల్లలే మీ మాట వినట్లేదు, గట్టిగా ఒక మాట అరిచినా కూడా ఎందుకు నాన్నగారు అట్లా అరుస్తున్నారు నా పైన అని గట్టిగా మన మీదే కేకలేసే స్టేజ్ కి పిల్లలు తయారయ్యారు. అవునా కాదండి? మనం పోయేటప్పుడు ఏమీ తీసుకురాలేదు, ఒంటి మీద ఇంత అందంగా పుట్టుంటాము, ఒంటి మీద ఒక బట్ట కూడా తీసుకొని రాకోకుండా ముద్దు ముద్దుగా వస్తాము. వెళ్ళేటప్పుడు కూడా అండి కొత్త వస్త్రాన్ని పరిచి తాడు వేసి కట్టి కాటి మీద తీసుకెళ్ళిన దాన్ని కూడా తీసి పక్కన పడేసి మనల్ని పాతి పెట్టేస్తారు. అవునా కాదా? ఇది ఇంత సత్యం తెలిసిన తర్వాత కూడా నాకు డబ్బు లేదని, బంగారం లేదని, ఆస్తి లేదని, పిల్లలు లేరని, పెళ్ళాం లేరని, వాళ్ళు లేరని, వీళ్ళెవ్వరైనా ఒక్కరైనా మనిషి చనిపోయేటప్పుడు మనతో తోడొస్తారా? ఎవరు రారు కదండి. మరి ఎందుకు ఇంత తపన, ఇంత బాధ, ఇంత దుఃఖము? అవసరం లేదండి. ప్రశాంతంగా మీరు హరినామ స్మరణ చేసుకోండి. ఎక్కడైనా మీకు తాబేలు కనుక దొరికితే అండి, ఆ తాబేలుని తెచ్చుకొని మీ ఇంట్లో కానీ, లేకపోతే ఎక్కడైనా గుంటలో కానీ, లేకపోతే మీకు వాటర్ సంపులు ఉంటాయి కదండి, సంపులో కానీ తీసుకొచ్చి ఒక తాబేలుని పెంచి చూడండి. మీరు పెంచిన దానికి ముందు సంవత్సరానికి, పెంచిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత మీలో గ్రోత్ని చూడండి, అదే మీకు తెలుస్తుందండి. ఒక తాబేలు పది తాబేలుని చేస్తుందండి. ఆ పది తాబేళ్ళు ఇరవై తాబేలు, ప్రతి ఒక్క తాబేలుని ఒక్కొక్కరికి ఇచ్చుకుంటూ వెళ్ళండి, అందులో వాళ్ళు కూడా బాగుపడతారు. ఎప్పుడు మనం బాగుండాలనే కోరుకోకూడదండి, మన ఎదుట వాళ్ళు కూడా బాగుండాలి అనే మంచి మనసు ఉంది అనుకోండి, ఖచ్చితంగా మనకి ముందుకు దారి చూపిస్తాడు భగవంతుడు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు లక్ష్మీ పరంగా, ధనం పరంగా ఏదైనా ఇబ్బంది పడుతుంటే ప్రతి ఒక్కరూ కూడా మీకు దొరికితే తాబేళ్ని తెచ్చుకోండి. అన్ని తాబేళ్లు కాదండి, పైన నక్షత్రాకార తాబేళ్లు ఉంటాయి, అవి ఇప్పుడు అమ్ముతున్నారు కూడా అండి. అవి ఎంత కాస్ట్ ఉంటుందో మనకు తెలియదు. అలా ఎక్కడైనా దొరికితే కనుక, లేకపోతే మీరు ఊర్లకు వెళ్ళేటప్పుడు ఎక్కడైనా తాబేలు కనిపించిన సముద్ర అవి ఎలా అంటే అలా తీసుకురాకూడదండి. దానికి గవర్నమెంట్ రైట్స్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా తెచ్చుకోండి. చెప్పాను కదా అని చెప్పి రిస్క్ తీసుకోకండి. వాటిని కొనే ప్రాసెస్ ఏం ఏమో ఎలానో కనుక్కొని మీరు జాగ్రత్తగా తెచ్చుకోండి. మనం ఎక్కడైనా ఊర్లకు వెళ్తున్నప్పుడు కూడా అవి రోడ్డు మీద తొక్కిసలాటలో కూడా చనిపోతూ ఉంటాయండి. చాలా అడవిలో నుంచి అవి వస్తూ ఉంటాయి, రోడ్ల పైకి వస్తూ ఉంటాయి. అలా ఏవైనా న్యాచురల్గా దొరికినా కూడా మీరు తెచ్చుకొని వాటిని వాటర్ సంపులో పెట్టుకొని మీరు చూడండి. అవి పెంచక ముందు మీ జీవిత విధానము, పెంచిన తర్వాత మీ జీవిత విధానంలో మార్పు అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. ఇది నమ్మకంతో చేయండి. దానికి ఆహారం పెట్టే ప్రతిసారి కూడా మంచి సంకల్పంతో మంచి సంకల్పంతో నిన్ను తెచ్చుకున్నందుకు నాకు మంచి జరిగింది తల్లి అని ప్రతి ఒక్క రోజు ఆ తాబేలుతో కూడా మీరు మాట్లాడండి. మీ విష్ అది కోరుకుంటుంది, మీకు అన్ని సకల భోగ భాగ్యాల్ని అది అందిస్తుందండి. ఎందుకంటే కూర్మావతారం తాబేలు కాబట్టి చాలా విష్ణువుకు చాలా ఇష్టమైనదండి. కూర్మావతారంలో విష్ణువే ఉంటారని అంటారు కాబట్టి అది ఎప్పుడు విష్ణు నామస్మరణే చేస్తుంది కాబట్టి దాన్ని పెంచుకోవడం వల్ల మన ఇంట్లో అన్ని సకల భోగ భాగ్యాలు ఖచ్చితంగా ఏర్పడతాయండి.